విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్ విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, jammikunta road, Huzurabad.
Jammikunta మండలంలోని మాచనపల్లి గ్రామానికి చెందిన మహిళలు త్రాగునీరు రాకపోవడంతో ఆందోళన చేపట్టారు. మాచనపల్లి గ్రామానికి చెందిన మహిళలు గత వారం రోజులుగా మంచినీరు సరఫరా కాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటు రోడ్డుపై ఖాళీ బిందెలతో ఆందోళనను చేపట్టారు. త్రాగునీటి సరఫరా జాప్యం జరుగుతున్న విషయంపై ఏఈని గ్రామస్తులు నిలదీశారు. ఈ సందర్భంగా ఏఈ మాట్లాడుతూ గ్రామంలోని కొంత సమస్య ఉండటం వల్ల త్రాగునీటికి ఇబ్బందులు జరిగిన మాట వాస్తవమేనని, తన సిబ్బంది ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుని తగిన ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. ప్రస్తుతం గ్రామంలో ఎటువంటి సమస్య లేదని, ప్రతినిత్యం త్రాగునీరు సరఫరా అయ్యేలా చర్యలు తీసుకుంటామని మిషన్ భగీరథ ఏఈ ప్రసాద్ గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
వారం రోజుల బట్టి మేము ఇబ్బంది పడుతున్నాం. మరి మాకు మీరే ఏం చెప్తారో చేయరు. మాకేం ఎరక, మాకు ఇస్తలేరు.
అడ- అడగలేదా మీరు అధికారులు?
మేము అడిగితే మా అత్తయ్య అత్తయ్య అంటారు కానీ అత్తలేవు.
మొన్న మొన్న అడిగినాం, కారోబార్ని అడిగితే అన్నాడు కదా, మా ఊరు కారోబారు వచ్చి అట్లా ఆగమ్మా వస్తానే వస్తానే అని అన్నాడు.
పైపులు ఖరాబ్ అయినాయని చెప్పారు.
మరి ఎన్నడు వస్తా ఏం కథ అని మొన్న అడిగితే వచ్చే మీకు ట్యాంకర్ వస్తాను పోయి అంటే మాకు ట్యాంకర్ వద్దు, మాకు వచ్చే నీళ్ళు రావాలి, మాకు ట్యాంకర్తో అవసరం లేదు, మాకు లోపల ట్యాంకర్ రాదని అంటే వస్తానే ఆగు, వస్తానే రేపు వస్తాయి, అప్పటికి వస్తాయి రేపు వస్తాయి అని అన్నాడు. కానీ ఈ అడిగి వారం రోజులు నీళ్ళు వస్తలేవు, ఏం వస్తలేవు. మాకు నీళ్ళతోని మాకు గోసున్నది.
మాకు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఆ నీళ్ళ కాడ ఇప్పిన మానవుడు ఎవరో మాకు తెలియదు, మేము చూడలేదు. ఇప్పుడు మమ్మల్ని అయితే ఎనిమిది రోజుల బట్టి గోస ఊసుకుంటారు.
నీళ్ళు అత్తలేవు, పంపులు అత్తలేవు, ఆ నీళ్ళు అత్తలేవు, గోస అవుతుంది.
ఆ.
ట్యాంకర్తో తెచ్చుకున్నా కూడా ఏం సరిపోతలేవు. బకెట్ రెండు బకెట్లు ఇస్తే మాకు పంపులు సాలు కావాలి.
ఉమ్. ఉమ్.
బాయిలు లేవు మాకు, ఏం లేవు. మోసు కట్టుకున్నాడు గోస అవుతుంది, ఇబ్బంది అవుతుంది. కాలు రెక్కలు లేని వాళ్ళు ఎట్లా తెచ్చుకుంటారు నీళ్ళు?
బాయిలన్నీ కొనుక్కున్నాం,
నీళ్లు లేక గోస అవుతుంది బిడ్డ. వారం రోజులు వస్తుంది. ఇప్పుడు ఏం గోస ఇది? ఒక్క ట్యాంకర్ పోతే ఒక్క నాలుగు బిందెలు పోతే సరిపోతాయా?
బాయిలు కూడా కాకుండా కూడా తెచ్చుకొని తాగుదాము, వాడుకుందాం నీళ్ళు.
మాకు మాకు ఒక్కరికే బంద్ పెట్టిర్రు.
ఏందమ్మా?
మాకు ఒక్కరికి బంద్ పెట్టిర్రు.
ఊరంతా వస్తుంది నల్లకి, ఒక వాడకే రాదా?
ఇటు మా మా వాడకే బంద్ పెట్టిర్రు.
ఎందుకోసం బంద్ పెట్టారు?
ఎందుకొరకు బంద్ పెట్టిర్రు?
బంద్ బంద్ పెట్టిన వాళ్ళు ఎవరు?
ఎందుకు అది ఎవరు పెట్టింది మాకు తెలియదు.
లోకి వెళ్ళి పోయి పోయిన బాబా దీనికి ఇబ్బంది లేకుండానే ఉండే కదా. అండర్ గ్రౌండ్ అయితే నీది కాదు కదా.
ఆయన చేసిన మిస్టేక్.
కరెక్టే కానీ
చెప్పు నువ్వు అట్లా చెప్పాలి ఎవరు వీకిరని.
ఇప్పుడు అది సార్ ఒకటే,
చెప్పాలి అది.
చెప్పండి.
ఇప్పుడు మేము మిమ్మల్ని కొంచెం రిక్వెస్ట్ దండం పెట్టి చెప్పేది ఏంటంటే, అట్లా కాదు, మేము ఏమంటున్నామంటే మీరు
అయ్యో అట్లా మీరు అట్లా అనకండి రమేష్, మీ పెద్దవాళ్ళు, మీరు అట్లా అనకండి కానీ
పెద్దలే, మీ
ఏమంటున్నామంటే
చెప్పండి.
మీకన్నా చిన్నలే మేము.
ఇప్పుడు మాకు మా విలేజ్కు సంబంధించిన హెయిర్ వాళ్ళు ఎవరు తీయడం జరిగింది, ఈ మూడు నాలుగు రోజులు ఎందుకు డిస్టర్బ్ జరిగింది మాకు వాటర్, మా విలేజర్స్కి ఎందుకు ఇబ్బంది అవుతుంది, దాని మీద మీరు దాని మీద చర్య తీసుకోమని చెప్పి మీకు మేము ఫోన్లో కోరడం జరిగింది.
ఇప్పుడు ఈ సెవెన్ డేస్ ఎందుకు?
అవును,
మీరు టూ డేస్ తర్వాత మీరు దాన్ని స్పందించారు. ఈరోజు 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 మీరు ఏఈ గారికి మీ మీరు ఏఈ మీ డి గారికి కూడా మాట్లాడడం జరిగింది.
నెక్స్ట్ డేనే జరిగిందండి. నెక్స్ట్ డే నెక్స్ట్ డేనే మాట్లాడాము వాళ్ళు. అవును అవును అవును
ఇందులో మా ఎంపీ గారు పిఏ చేయడం జరిగింది. బల్మూరు వెంకట్ గారు కూడా ఈ విషయంలో స్పందించి తను మీకు ఫోన్లో మాట్లాడడం జరిగింది.
అవును అవును అవును
జరిగిన తర్వాత మీరు నైట్ తొమ్మిదిన్నరకు మళ్ళీ ఫిట్ చేయడం జరిగింది. దానికి తగిన ఆధారాలు మీరు తీసుకొని వచ్చి వాళ్ళ మీద, ఇప్పుడు వాళ్ళ ల్యాండ్ అయితే మీరు ట్యాంకు కూలగొలుస్తా అని చెప్పి మా వాళ్ళు ఉన్న ట్యాంకు మేము కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చి మీకు ఏం చెప్పిండో మీరు చెప్పండి.
చెప్పండి. మాచనపల్లిలో మొన్న గురువారం రోజు ఎయిర్ వాళ్ళు పీకారని చెప్పి మా ఆపరేటర్ నాకు ఫోన్ చేశాడు. అరౌండ్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఏ ఎవరు ఏంటి అని నాకు నెంబర్ తీసుకొని నేను కాల్ చేశాను అతనికి. కాల్ చేస్తే సార్ ఇట్లా నా ల్యాండ్లో ఉంది, నా నా ల్యాండ్లో ట్యాంక్ కట్టారు, నా survey number some one zero six one something ఏదో నెంబర్ చెప్పేసి ఇది నా టా నా ల్యాండ్లో కట్టారు అని చెప్పి చెప్పాడు అతను. చెప్తే మీ ట్యాంక్ మీ మీ ల్యాండ్లో ట్యాంక్ కట్టి పది పదిహేను సంవత్సరాలు అయింది కదా, ఇప్పుడు ఇప్పుడు పైప్ లైన్ కూడా వేసి ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అయింది, మీరు ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తానని అడిగితే అతను నా ల్యాండ్లో ఉన్న నాకు తర్వాత నాకు మొన్న మొన్న తెలిసింది, అప్పుడు తెలియలేదు అని చెప్పి చెప్పిండు. చెప్తే నేను చాలా చాలా రకాలుగా మా మాట్లాడడానికి ట్రై చేశాను. మాట్లాడితే ఆ రోజు అతను వినలేదు. తర్వాత నెక్స్ట్ డే మా డిఈ గారు మాట్లాడితే ఆ రోజు సాయంత్రానికి అతను మళ్ళీ ఎయిర్ వాల్ యథాస్థానంలో బిగించాడు.
ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయినట్టేనా?
అయితే ఎయిర్ వాల్ బిగించాడు. బిగించిన తర్వాత నెక్స్ట్ డే మనకు లీకేజ్ ఉండడం వల్ల వాటర్ రాలేదు యాక్చువల్లీ, బట్ నిన్న వచ్చాయి, ఇప్పుడు కూడా వస్తాయి. ఇప్పుడు ప్రాబ్లం అయితే మ్యా సాల్వ్ అయినట్టే అండి మ్యాక్సిమం. బట్ అతని గురించి అంటే అది ఒకసారి మళ్ళీ ఒకసారి డీటెయిల్గా మాట్లాడండి. Mission Bhagiratha grid, intra and Q C అని మూడు వింగులు ఉంటాయి. గ్రిడ్ అంటే ట్యాంకుల వరకు వాటర్ ఇచ్చేది, ఓన్లీ పైప్ లైన్ మా డ్యూటీ అనమాట. తర్వాత ట్యాంకు కట్టడము, ట్యాంక్ కట్టిన దగ్గర నుంచి ప్రతి ఇంటికి వాటర్ ఇవ్వడం అనేది ఇంట్రా వాళ్ళ డ్యూటీ. తర్వాత క్యూసీ అని క్వాలిటీ కంట్రోల్ వింగ్ ఉంటుంది అనమాట. ఇది మా డిపార్ట్మెంటు. సో అది ట్యాంక్ అనేది ఇంట్రా వాళ్ళ ఇంట్రా వాళ్ళ పరిధిలో ఉంటుంది. మన ఓన్లీ వాటర్ ఇవ్వడం వరకు, ట్యాంక్ వరకు వాటర్ ఇవ్వడం వరకు మన డ్యూటీ అండి.